Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్ అందరికీ నమస్కారం. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఎవరున్నా మీరు జస్ట్ మీ నెంబరు నా మొబైల్కు డిస్క్రిప్షన్లో ఉంటుంది, దానికి హాయ్ అనిపిస్తుంది మెసేజ్ చేస్తే ఆ గ్రూప్ లింక్ మీకు షేర్ చేస్తాను. వాట్సాప్ గ్రూపు ఉపయోగించుకొని మీ డౌట్స్ క్లారిఫై చేసుకోండి. ఎవరైనా పర్సనల్ మెంటర్షిప్ కావాలనుకున్న అభ్యర్థులు కూడా మీరు అదే నెంబర్ ద్వారా సంప్రదించవచ్చు. మరి ఈరోజు అప్డేట్ ఏంటంటే, మనకు ఆల్రెడీ JEE mains సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ జరుగుతూ ఉంది. చాలామంది ఇప్పటికే అప్లై చేశారు, కొంతమంది అప్లై చేస్తున్నారు. ఓవరాల్గా చూసినట్టయితే JEE mains application ప్రక్రియ కొంత మందకొడిగానే సాగుతుందని మనకు తెలుస్తూ ఉంది. మరి ఎవరైతే ఇంతకుముందే అప్లై చేశారో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు కొన్ని ఇన్ఫర్మేషన్ మిస్టేక్స్ జరిగాయని చెప్పి చెప్తూ ఉన్నారు. మీరు ఎవరు గాబరా పడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మీకు JEE mains registration process complete అయిన తర్వాత ఖచ్చితంగా ఎన్టీఏ వాళ్ళు మీ యొక్క అప్లికేషన్ కరెక్షన్కు టైం ఇస్తారు. కాబట్టి కరెక్షన్ విండో ఓపెన్ అవుతుంది, 2 డేస్ టైం ఇస్తారు. ఆ కరెక్షన్ విండోలో మీరు ఏవైతే మిస్టేక్స్ చేస్తున్నారో ఆ మిస్టేక్స్ అన్నీ కరెక్షన్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్రధానంగా మీకు స్టూడెంట్కి సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ కావచ్చు, ఎడ్యుకేషన్ డీటెయిల్స్ కావచ్చు, లేదా విద్యార్థి పేపర్ మీడియం లాంటివి కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ లాంటివి కావచ్చు, parent name, mother name, student name కావచ్చు, ఇట్లాంటి డీటెయిల్స్లో మీవైనా మిస్టేక్ చేసినట్లయితే సెంటర్కి సంబంధించి కావచ్చు, ప్రయారిటీ ఆర్డర్ ఏదున్నా మీరు మళ్ళీ ఎడిట్ ఆప్షన్ ఉంటుంది. ఎడిట్ ఆప్షన్లో మీరు కరెక్షన్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. కాబట్టి మీరు ఎవరు దాని గురించి వృధాగా టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఇది మీకు JEE mains application ముగిసిన తర్వాత 3-4 డేస్లో వాళ్ళు ఎడిట్ ఆప్షన్ ఓపెన్ చేస్తారు. అప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వబడుతుంది. మీరు కరెక్షన్ విండో ఓపెన్ చేయగానే మీరు ఎవరైతే మిస్టేక్ చేసిన అభ్యర్థులు ఉన్నారో వారందరూ దాన్ని యూటిలైజ్ చేసుకోండి. దాదాపు మిస్టేక్స్ లేకుండా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మిగతా ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకునే వారు తప్పకుండా అన్ని వివరాలు ఒక పేపర్పై మనం పీడిఎఫ్ ఇచ్చాం, దాన్ని కంప్లీట్గా రాసుకొని వెళ్ళి తగిన తదితర డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్తే మీకు ఈజీగా 30 మినిట్స్లో అన్ని వివరాలు మన దగ్గర ఉంటే మీ యొక్క registration process, fill the application form, fee payment అంతా కంప్లీట్ అయిపోతుంది. మీరు ఒక కాపీ మీ దగ్గర తీసి పెట్టుకుంటే సరిపోతుంది. కాబట్టి ఈ window correction window option open కాగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు గాబరా పడొద్దని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.